శ్రీకృష్ణ వందే జగద్గురు. శ్రీ ప్రబోధానంద గురువే నమః. అందరికీ నమస్కారం. ఆ దేవదేవుని అయిన ప్రభువారి పుట్టినరోజు సందర్భంగా మాకిచ్చిన వాక్యము, మీరు మారు మనస్సు పొందని ఎడల మీరు అందరూ అలాగే నశింతురు. మన శరీరంలో ముఖ్యమైనది మనస్సు. మననం చేయునది కావున మనస్సు అంటాము. మనస్సు ఎప్పుడు ప్రపంచ విషయంలోనే మననం చేయును. అది సాతానుకు లోబడి బలము చేకూర్చున్నదై ఉండును. మనిషి పుట్టినప్పటి నుంచి దైవం వైపు పోనీక మాయ వైపే పనిచేయును. అటువంటి మనస్సుని మాయ వైపు నుండి దేవుని వైపుకు మార్చటమును మారు మనస్సు అంటాము. మారు మనస్సు పొందనిదే దైవములోనికి చేరలేరు. మారు మనస్సు పొందితే జ్ఞానశక్తి, జ్ఞానాగ్ని లభించును. జ్ఞానయోగంలోని 37వ శ్లోకంలో జ్ఞానాగ్ని సర్వకర్మాణి అన్నాడు. జ్ఞానాగ్ని వలన కర్మలు కాలిపోయి చావు పుట్టుకలు లేని దైవంలోనికి కలిసిపోవును. మనస్సు యొక్క విషయవాంఛలు నిలవకపోతే ప్రపంచంతో పాటు చస్తూ పుడుతూ నరకయాతనలు పడవలసిందే. కావున ప్రతి ఒక్కరూ మారు మనసు పొందవలేను. శ్రీకృష్ణ వందే జగద్గురు. అందరికీ నమస్కారం.